గత పదేండ్ల నరేంద్ర మోడీ పాలనలో ప్రజలెవ్వరూ సంతోషంగా లేరు అని చెప్పి అంతర్జాతీయ సంతోషకర దినోత్సవ సందర్భంగా ఐక్యరాజ్య సమితి అనుబంధ అనుబంధంగా పనిచేస్తున్నటువంటి well being research centre world happiness report విడుదల చేసింది. ఈ రిపోర్టులో మనకంటే మంచి స్థానంలో పాక్, నేపాల్, ఇరాన్ ఉండడం గమనార్హం. ఈ విషయంలో ప్రధాని నరేంద్ర మోడీ పదేండ్ల పాలనలో దేశ ప్రజలెవరూ సంతోషంగా లేరు అని తేటతెల్లమయ్యింది. రిపోర్ట్ వరల్డ్ రిపోర్టు విడుదల చేసిన దాంట్లో నూట నలభై మూడు దేశాలకు ఇచ్చిన ర్యాంకుల్లో భారత్ నూట ఇరవై ఇరవై ఆరవ స్థానంలో నిలిచింది. ఫిన్లాండ్ ఫిన్లాండ్ దేశము ఏడవసారి తొలి ర్యాంకు సాధించి రికార్డు సృష్టించింది. తాలిబన్ల పాలనలో తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న ఆఫ్ఘనిస్తాన్ జాబితాలో నూట నలభై మూడవ ర్యాంక్ అందిపుచ్చుకుంది. ఆఫ్ఘనిస్తాన్ కంటే నూట నలభై మూడవ ర్యాంక్ వస్తే భారతదేశానికి నూట ఇరవై ఆరవ ర్యాంక్ రావడం భారతదేశ ప్రజలు గమనించాలి. నరేంద్ర మోడీ పాలనలో ప్రజలు సంతోషంగా లేరు అంటే ప్రజాధనమంతా ప్రజల నుంచి వచ్చినటువంటి ట్యాక్సులు, పన్నుల రూపాన వచ్చినటువంటి ధనం దుర్వినియోగమవుతుందని చెప్పి నరేంద్ర మోడీ గమనించాలి. గమనించి ప్రజల పట్ల ప్రేమానురాగాలు పెంచుకొని అన్ని రకాల మౌలి మౌలిక వసతులు ఏర్పాటు చేసి భారతదేశ అభివృద్ధికి ప్రజల సంతోషకరంగా ఉంచే విషయంలో నరేంద్ర మోడీ మాట్లాడాలి, నరేంద్ర మోడీ మేల్కొనాలి. ఆయనకు తెలిసిందే కాకుండా తెలంగాణ ప్రజల మనోభావాలతో పాటు భారతదేశ ప్రజల మనోభావాలను గౌరవించి ప్రజల ప్రజలకు అనువైన ప్రభుత్వాన్ని ఆయన నిర్మించినప్పుడే ఖచ్చితంగా భారతదేశం బాగుపడుతుంది. అప్పుడు ఈ హ్యాపీనెస్ అండ్ రిపోర్ట్ అనేది పెరిగే అవకాశం ఉంది.